Hi guys, namaste, welcome to Stylish Srilatha. So ఈ రోజు మేము పెళ్లికి వెళ్తున్నాం అనమాట. ఎవరి పెళ్లికి గెస్ట్ చెప్తాను. ఎవరి పెళ్లికి వెళ్తున్నాం అంటే నా కజిన్ మ్యారేజ్. నా కజిన్ అంటే మా అమ్మ తరపున బంధువులు, మా అమ్మకి మరిది అవుతారనమాట గోపి బాబాయ్ అలాగే జ్యోతి పిన్ని. జ్యోతి పిన్ని మరిది కాదు, గోపి బాబాయ్ మరిది అవుతారు. సో వాళ్ళ అబ్బాయి అంటే గోపి బాబాయ్ అండ్ జ్యోతి పిన్నిలా చిన్న అబ్బాయి వరుణ్ అనమాట. సో పెద్దోడు వచ్చేసి రాహుల్, చిన్నోడు వచ్చేసి వరుణ్. వరుణ్ మ్యారేజ్కి వెళ్తున్నాను, వరుణ్ నాకు తమ్ముడు అవుతాడు. సో ఈ రోజు నాకు యాక్చువల్ గా షూటింగ్ ఉండింది. సో పర్మిషన్ తీసుకుని ఒక్క రోజు మాత్రం నాకు ఇవ్వండి అని పర్టికులర్ గా ముందే చెప్పేసి డేట్ మాత్రం బ్లాక్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే యాక్చువల్ గా మెహందీ హల్దీకి అవన్నిటికి వెళ్ళాలి. వాళ్ళు మరీ ఇంటికి వచ్చి అంత ఇదిగా చెప్పి వెళ్ళారు. అందులో నాకు వరుణ్ బాగా క్లోజ్, వాడంటే నాకు చాలా ఇష్టము. సో అందుకోసమని ఈ ఒక్క రోజు మాత్రం ఇవ్వండి పర్మిషన్, మరీ పర్మిషన్ ముందే తీసుకొని ఈ డేట్ ని బ్లాక్ చేసుకొని మరి వాడి కోసమని వెళ్తున్నాను. ఇది ఇంత పర్టికులర్ ఏం చెప్తున్నానంటే వాడికి అర్థం కావాలని, మా వరుణ్ గారికి, నా తమ్ముడికి అర్థం కావాలని మరీ చెప్తున్నాను, నా తమ్ముడికి అర్థం కావాలని మరీ చెప్తున్నాను.
That I think వాటో what.
So వాడి కోసమని ఈ పెళ్లికి వెళ్తున్నాను అండ్ విత్ ఫ్యామిలీ వెళ్తున్నాను. సో నా తమ్ముడు వరుణ్ అలాగే నా మర్దలు రవలి, వాళ్ళిద్దరిని కూడా మీరు కూడా ఈ పెళ్లి వీడియో చూసి వాళ్ళిద్దరిని కూడా బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అదంతా మ్యారేజ్ మేము వెళ్ళింది అదంతా నేను మీకు చూపిస్తాను. అదంతా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఈ బాబు ఎవరో తెలుసా? అవునా, నిజమా? వియాన్ కాదా? మనం ఎక్కడికి వెళ్తున్నాము విక్రమ్ అభినందన్?
పెళ్ళికి.
ఎవరి పెళ్ళికి?
తెలీదు.
తెలీదా? తెలియకుండానే పెళ్ళికి వస్తున్నావా? నీ స్కూల్ లేదా ఈరోజు?
సాటర్డే.
సాటర్డేనా?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
నాకేనా? లవ్ యూనా? మళ్ళీ మ్యాచ్ అయింది కదా. ఓకే గాయ్స్, మా వరుణ్ తమ్ముడు మ్యారేజ్ ఇలా జరిగిందనమాట. అయితే విషయం ఏంటంటే మేము లొకేషన్ అంతా వెతుకుంటూ వచ్చేసరికి మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళిద్దరు నిలబడ్డారు, వెడ్డింగ్ అంతా అయిపోయింది. అది కూడా చూపిద్దాం అనుకున్నాను, వాడు అదే అంటున్నాడు అయిపోయాక వచ్చావు అక్క అనేసి, రిసెప్షన్కి అయినా రా అంటున్నాడు. సో చూడాలి రిసెప్షన్కి ఏంటి అనేది. వెడ్డింగ్ అయితే చాలా బాగా జరిగింది, చాలా క్రౌడ్ వచ్చారు, చాలా హడావిడిగా ఉంది. సో మా బాబాయ్ మా పిన్ని కూడా చాలా హ్యాపీ, మా రాహుల్ వరుణ్ అందరూ హ్యాపీగా ఉన్నారనమాట, రాహుల్ వైఫ్. సో అందరూ బాగా చాలా రోజుల తర్వాత కూడా కలిసాం కదా, చాలా బాగా అనిపించింది అనమాట. సో అలా జరిగింది. నేను అనుకున్నది చూపించాలని వస్తే టైంకి వచ్చినా కూడా రీచ్ అయ్యి అవ్వలేకపోయాం మేము. ఇక్కడ ఇక్కడే తిరిగాము లొకేషన్ దొరక్క. సో అలా జరిగింది అనమాట. మొత్తానికైతే వెడ్డింగ్ అయితే అటెండ్ అయ్యాను. అటెండ్ అవ్వకపోతే వాడు నన్ను తిట్టేవాడు నిజంగా వరుణ్. సో హ్యాపీగా అయితే జరిగింది. సో వచ్చానమాట. సో తొందరలోనే ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సో అప్పటివరకు మీరేం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం Stylish Srilatha యూట్యూబ్ ఛానల్ అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి Srilatha పొద్దుని కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకే.